ఎవరైనా నిజంగా ఇది పులిహోర అని నమ్మేయచ్చు, చింతకాయ పచ్చడి కలిపినట్టు ఉంది కానీ అసలు ఎందుకంటే కొత్త టేస్ట్ ఉంది.
ఈ కలర్ నా పచ్చడి అయినా కలిపినా నమ్మొచ్చు.
ఇంతవరకు చేసిన వంటలు ఒక ఎత్తు అయితే ఈ వంట ఒకటి ఇంకొక ఎత్తు.
ఇది ఒక ఎత్తు సరస్వతి. ఇగో ఒక 2 చెంచాల ఆవాలు దంచు. ఇగో ఇల్లనే సరస్వతి పచ్చి కొబ్బరి కూడా దంచాలి. ఒక అర చిప్ప తీసి వేసుకోవాలి అన్నాన్ని బట్టి.
ఆవాలు కొంచెం మెత్తగా దంచుకున్న తర్వాత కదా ఇవన్నీ.
మెత్తగా నూరుకున్న తర్వాతనే పచ్చి కొబ్బరి కూడా వేసుకొని నూరుకోవాలి. ఇగో పచ్చి కొబ్బరి కొంచెం కచ్చపచ్చగా దంచినాక ఒక 3 పచ్చిమిర్చి, ఇల్లనే ఒక 5-6 రెబ్బల చింతపండు దంచు.
అత్తమ్మ ఈ దంచేలోపు ఒక పాట పాడొచ్చు కదా,
నాకేం పాటలు వస్తాయమ్మా.
అది పాట ఉంటుంది కదా, దంచవే మేనత్త కూతురా, ఆ పాట.
దంచవే మేనత్త కూతురా, ఒడ్లు దంచవే మేనత్త కూతురా, దంచు దంచు బాగా దంచు, ఎడమ సేత ఎత్తి పట్టు, కుడి సేత కుతిపి కొట్టు, వే చెయ్యి వెత్తితేమి మరి వే చెయ్యి దింపితేమి, దంచుతా మనవడా ఒడ్లు దంచుతా నీ గుండెల ధరా,
దంచు దంచు బాగా దంచు.
బాగా దంచు.
తర్వాత
ఇంకా చాలులే మనకి.
మంచిగా పాడినావు అత్తమ్మ, నువ్వు పాటలు మంచిగా పాడుతావు. ఒక ఆమె రోజు అడుగుతుంది, నేను స్కూల్ నుంచి వచ్చేటప్పుడు ఒక ఆంటీ కలుస్తుంది, రోజు కలుస్తుంది మిత్రులుగా తీసుకొచ్చినప్పుడల్లా, మీ అత్తమ్మ బాగా పాటలు పాడతారు, మీరు ఇద్దరు బాగా వంటలు చేస్తారు, అసలుకి ఈసారి వచ్చినప్పుడు కలిపియాలంటుంది. సరే అని చెప్పిన.
అంతేనా?
చూడు ఇది.
ఇగో ఈ మాదిరిగా దంచుకోవాలి. ఇప్పుడు మనం ఇది కోపు వేసుకుందాం సరస్వతి. మీరు కోపు అంటారా, మేము తాలింపు అంటారు. ఇప్పుడు ఇది తాలింపులు వేసుకుందాం. కళాయి పెట్టుకున్నాము. ఫస్ట్ బాగా నూనె బాగా వేడయింది. ఇప్పుడు నూనె పోసుకుందాం. ఇగో ఒక 3 పావుల నూనె. ఇగో నూనె బాగా వేడైంది. వేడి కాగానే కొన్ని ఆవాలు, ఇగో అన్ని కలిపి పెట్టుకున్న తాలింపు గింజలు ఒక చెంచా, ఇగో ఒక 2 ఒట్టిమిర్చి, 2 రెబ్బల కరివేపాకు. ఇప్పుడు కలర్ వచ్చినప్పుడు మనం నూరు పెట్టుకున్న ఆవపిండి, కొబ్బరి, చింతపండును కూడా ఇలానే వేసుకోవాలి. ఇంకో ఒక హాఫ్ చెంచా ఇంగువ, ఇగో ఒక హాఫ్ చెంచా పసుపు. ఇవన్నీ ఇట్లా వేసుకొని మంచిగా కలబెట్టుకోవాలి. ఇట్లా కలుపుకుంటే మంచిగా అంత ముక్క ముక్కకు కొబ్బరి నూనె అంతా మంచిగా ఇముడుతుంది. ఈ పిండి కూడా అంతా కలగలుస్తుంది, మంచిగా ఉంటుంది. ఇది చూస్తుంటే ఏమనిపిస్తుంది సార్ అసలు? చింతకాయ పచ్చడి లాగా కొడుతుందా?
అవును, చింతకాయ పచ్చడిలాగానే ఉంది అత్తమ్మ అది.
ఇగో ఇది ఇట్లా మంచిగా కొంచెం అంతా ఏగినాక ఇప్పుడు మనం పొల్లు పొల్లుగా చేసుకొని ఒక కప్పు అన్నం వేసుకోవాలి. ఇలానే ఒక చిటికెడంతా ఉప్పు, ఒక హాఫ్ చెంచా. ఈ అన్నాన్ని పట్టించుకోవాలి ఇదంతా.
మంట తీసుకొని మీరు పొయ్యి గ్యాస్ అయితే సిమ్లో పెట్టుకోరి, పొయ్యి అయితేనేమో మంట తగ్గించుకొని కలుపుకోవాలి. ఎందుకంటే అన్నం మాడిపోద్ది. మొత్తం అన్నం కలవాలి. అన్నం రెడీ సరస్వతి.
అప్పుడేనా అత్తమ్మ ఇంత తొందరగా అయిందో?
చిటికెలా చేసుకొని పోవచ్చు తిని.
అసలు చూడ్డానికి కూడా బాగుంది. 5 నిమిషాల్లో అయిపోయే వంట ఇది.
అవును. చూడు సరస్వతి, ఇంకో ఈ కలర్ ఎట్లుందో, ఇట్లా నీకు ఎంత బాగా అనిపిస్తుందో ఈ అన్నము చూడు ఎంత బాగుందో ఈ కలర్.
అవును, ఎవరైనా నిజంగా ఇది పులిహోర అని నమ్మేయచ్చు, చింతకాయ పచ్చడి కలిపినట్టు ఉంది.
నా పచ్చడి అయినా కలిపినా నమ్మొచ్చు.
కానీ అసలు ఎంత భలే ఉంది అన్నం, పుల్ల పుల్లగా ఉంది, కొబ్బరి ముక్కలు కూడా తగులుతుంటే. ఇంకా ఆవాలు స్పెషల్ ఇందులో అత్తమ్మ దంచేసింది. కానీ నిజంగా చాలా బాగుంది అత్తమ్మ. ఏదో చిత్రాన్నం ఇట్లాంటివి అంటారు కదా, అట్లా ఉంది ఇదైతే. భలే ఉంది. చిత్రాన్నం కూడా ఇట్లనే ఉంటది. నేనైతే తింటా,
తిను. అంతేనా?
ఎందుకంటే అసలు నువ్వు ఈ కొబ్బరి ఆవాలు దంచేయడం, ఎక్కువ మంది ఆవాలు వేస్తే కొంచెం చేదు ఉంటుంది, నువ్వు ఆవాలతోటే చేసినావంటే అది ఎట్లుందో అని నాకు ఎగ్జైట్మెంట్.
చేదు ఉంటుంది అంటారు. అసలు చేదు అనే మాట ఉండదు. మనకు తెలవక మామిడికాయ పచ్చట్లో పూసుకున్న చేదు ఎక్కువ ఉంటుంది అనుకుంటాము, నిమ్మకాయల పూసుకున్న చేదు ఎక్కువ ఉంటుంది అనుకుంటాం. అసలు ఆ ఆవాలంటేనే మనం ఎక్కువ వాడం తాలింపులో తప్పితే. కానీ అన్నిట్లో ఇట్లా ఏ ఇట్లా వండుకొని చూసి పచ్చట్లో కూడా పూసుకొని చూసుకుంటేనే అవి రుచి ఉంటుంది. మనకి ఏ మేరక దాని గురించే తెలియదు, తినమైతే మనం అట్లా ఇట్లా అనుకోవద్దు. మీరు చూడండి ఎంత బాగుంది. ఇప్పుడు నూరిన కదా నేను ఆవాలతోటే ఎంత బాగుందో చూడండి అన్న.
టేస్ట్ మాత్రం మామూలుగా లేదు అత్తమ్మ, అసలు సూపర్ అంటే సూపర్ ఉంది. ఎందుకంటే కొత్త టేస్ట్ ఉంది. ఇంతవరకు చేసిన వంటలు ఒక ఎత్తు అయితే, ఈ వంట ఒకటి ఇంకొక ఎత్తు.
ఇది ఎత్తు.